TV999 news కి స్వాగతం. తుంగతుర్తి మండలంలోని బండరామారం గ్రామంలో మహాత్ముడి జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ఎక్స్ ఎంపీపీ తాడికొండ సీతయ్య మాట్లాడుతూ భారత స్వాతంత్రోద్యమాన్ని అహింసా పద్ధతిలో నడిపి స్వాతంత్ర ఫలాలు ఈ దేశ ప్రజలకు అందించిన మహనీయుడు మహాత్మా గాంధీ. వారి యొక్క త్యాగాలను భవిష్యత్ తరాలకు తెలియచేయడం అందరి సామాజిక బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ నాయకులు మాసెట్టి వెంకన్న, కమాటా సత్యనారాయణ, గ్రామ పెద్దలు పులుసు ఉప్పలయ్య, కొల్లూరి మహేందర్, గడ్డం సూరయ్య, భాస్కర్, లింగయ్య పాల్గొన్నారు.
మన భారతదేశాన్ని వ్యాపార పేరుతో ఈ దేశాన్ని కబలించడానికి వచ్చినటువంటి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ అహింసా పద్ధతిలో
ఫోన్లు కలుస్తలేదు కానీ ఎన్నిసార్లు.
స్వాతంత్రాన్ని సాధించి 1947 ఆగస్టు 15న మన దేశానికి స్వాతంత్రం ఇవ్వడం జరిగింది. వారు చేసినటువంటి కృషి వల్లనే ఈరోజు మనమందరం కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలతో మన హక్కులు సాధించుకొని మనం ఈరోజు నివసిస్తూ ఉన్నాం. అలాంటి మహనీయుని యొక్క త్యాగాలను, వారు చేసినటువంటి కృషిని భవిష్యత్తు తరాలకు తెలియజేయడం కోసం అందరూ కూడా కృషి చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ కార్పొరేట్ విద్య వచ్చిన తర్వాత, ఈ విదేశీ సంస్కృతి వచ్చిన తర్వాత కన్న తల్లిదండ్రులనే మర్చిపోతున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతూ ఉంది. ఇది మనందరికీ కూడా సామాజిక బాధ్యత.